ఇచ్చాపురం నియోజకవర్గంలో యాదవ సామాజిక వర్గం అనేది బలమైన సామాజిక వర్గం. ఇచ్చాపురం నియోజకవర్గంలో చూసుకుంటే ఈ నేపథ్యంలో ఇక్కడ ఏ పార్టీకి ఎక్కువ బలపరిచే అవకాశాలు ఉన్నాయి?
ఈరోజు ఇచ్చాపురం నియోజకవర్గంలో తీసుకుంటే ముఖ్యంగా అత్యంత బలమైన సామాజిక వర్గాల్లో ఒకటైన యాదవ సామాజిక వర్గం ఒకటండి. ఇందులో యాదవ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఒకరిద్దరు నేత వ్యక్తులు తప్పితే మిగిలిన సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎనభై శాతం ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నారు. ఆ ఒకరిద్దరు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో పదవులు రావడం వల్ల మాకు పార్టీ పదవి ఇచ్చి గుర్తించింది, మీరందరూ కూడా వైసీపీ పార్టీకి ఓటు వేయండి అని చెప్పడానికి వీళ్ళు ఏమైనా చేసుంటే కదా, మాకు పదవి ఇచ్చింది, మన సామాజిక వర్గాన్ని గుర్తించింది, మీరు అందరూ ఓటు వేయండి అని మీరు అభివృద్ధో లేకపోతే కులానికో సామాజిక వర్గానికో ఏదో ఒక న్యాయం చేయాలి. ఈరోజు అదేమీ లేకుండా యాదవ సామాజిక వర్గాన్ని గుర్తించి వైఎస్ఆర్సీపీ పదవి ఇచ్చింది, ఎమ్మెల్సీ పదవి ఇచ్చిందో లేకపోతే ఇంక ఏదో ఒక నామినేటెడ్ పదవి ఇచ్చింది కాబట్టి అందరూ కూడా వైఎస్ఆర్సీపీ వైపు ఉన్నారు అనే అపోహతో మాట్లాడుతున్నారు తప్పితే అదైతే వాస్తవం లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ తీసుకుంటే దాదాపుగా ఇచ్చాపురం నియోజకవర్గంలో ఉండే ఓటర్లలో ఎనభై శాతం పైగా తెలుగుదేశం పార్టీ వైపే యాదవ సామాజిక వర్గం నిలబడి ఉంది. యాదవుల యువత అంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపు నడుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీని ఉదాహరణగా తీసుకుంటే నాలుగు మండలాలు ఒక మున్సిపాలిటీల్లో రెండు మండలాలు ఒక మున్సిపాలిటీ ప్రెసిడెంట్గా యాదవులను నియమించింది. రాష్ట్ర పదవులు కానీ, మండల పదవులు కానీ, జిల్లా పదవులు కానీ యాదవులు యాదవులు ముఖ్య పాత్ర పోషిస్తున్నారు. అందులో తెలుగుదేశం పార్టీ గతం నుండి యాదవుల్ని హక్కును చేర్చుకునే పార్టీ.
ఈ నేపథ్యంలో మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మీకు నెక్స్ట్ ఈ నియోజకవర్గంలో ఎటువంటి స్థానాన్ని కల్పించే అవకాశాలు ఉన్నాయి తెలుగుదేశం పార్టీ తరఫున?
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం అయితే గెలుస్తుంది. ఇక్కడ ఇచ్చాపురం నియోజకవర్గంలో బెందాళం అశోక్ బాబు గారు గెలుస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. అయితే యాదవులు ఏ విధంగా గుర్తిస్తుందంటే ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు మండలాలు మున్సిపాలిటీలో ఉన్నటువంటి నామినేటెడ్ పదవులు అవ్వచ్చు, మండల స్థాయి పదవులు అవ్వచ్చు, అవన్నీ ఇవ్వడానికి మాకు మా ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చున్నారు. అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారు కూడా యాదవులకి తెలుగుదేశం పార్టీలో సముచిత సముచిత స్థానం కల్పిస్తామనే హామీ, ఖచ్చితమైన హామీ అయితే మాకు ఇచ్చున్నారు. మేము అందరం కూడా తెలుగుదేశం పార్టీ వైపే నడుస్తున్నాం. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు పనిచేసి గెలిపించే దిశగానే ప్రయాణిస్తున్నాం. ఇచ్చాపురం నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో బెందాళం అశోక్ గారు ముచ్చటగా మూడోసారి పోటీ చేస్తున్నారు. ప్రజలందరూ కూడా ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా మన ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తారని ప్రార్థిస్తున్నాను.